హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను టమాటా పప్పు సులువుగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. టమాటా పప్పుకి మనం కందిపప్పు ఒక గ్లాసులు కందిపప్పు, రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని అందులో పసుపు వేసుకొని ఉడకనివ్వండి. అందులోనే రెండు టమాటాలు, పెద్ద టమాటాలు కూడా వేసుకొని ఉడకనివ్వండి. అలాగా చూసారు, ఇలాగా వేసుకొని అందులో కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చేలాగా ఆపేసుకోండి. విజిల్ వచ్చాక తీసుకొని ఇలాగా మనం టమాటా తొక్కలన్నీ తీసి ఇలా నొక్కిసుకోవాలండి. తాలింపు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని తాలింపు పెట్టేసుకోండి. ఈ తాలింపు ఆ గరిటెలోని నీళ్ళు కూడా నీళ్ళు వేసుకొని అందులో కలిపేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి. ఇందులోని వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు చెదగొట్టి వేసుకోండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. కొద్దిగా చింతపండు రసం కొద్దిగా చింతపండు రసం కూడా జ్యూస్ వేసుకోండి.